కీర్తనల గ్రంథము ఎనభై రెండవ అధ్యాయము దేవుని సమాజములో దేవుడు నిలిచియున్నాడు దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చదురు ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చడి శ్రమగల వారికిని దీనులకును న్యాయము తీర్చడి దరిద్రులను నిరుపేదలను విడిపించుడి భక్తిహీనుల చేతుల్లో నుండి వారిని తప్పించుడి జనులకు తెలివి లేదు వారు గ్రహింపరు వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడదురు దేశమునకున్న ఆధారములనియు కదులుచున్నవి మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతిని కుమారులనియు నేనే సెలవిచుయ్యన్నాను అయినను ఇతర మనుష్యులు చనిపోవునట్లు మీరును చనిపోవదరు అధికారులలో ఒకడు కూలునట్లు మీరునూ కూలుదురు దేవా లెమ్ము భూమికి తీర్పు తీర్చము అన్యజనులందరూ నీకే స్వాస్యముగా ఉందరు ఆమెన్